Hi guys, welcome to my channel. ఈరోజు cauliflower ఆలూ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అన్నం, చపాతీ, జొన్న రొట్టెలకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చే కట్ చేసుకున్న cauliflower ముక్కలు, ఆలు ముక్కలు వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టూ టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను పచ్చి బఠానీ అవి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా వేస్తున్నాను. టమాటా టూ మినిట్స్ అలా ఫ్రై మగ్గిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టమాటా మంచిగా మగ్గింది. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేస్తున్నా. మా కారం కొంచెం స్పైసీ ఉంది, మీ కారం బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న cauliflower ఆలు ముక్కలు వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకే కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలుపుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నా ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే అయిపోయింది. వేడి వేడి cauliflower aloo curry చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. Please subscribe and like.